సమాజంలో వచ్చే సంఘటనలు కూడా అలాగా జరుగుతుంటాయి. నిన్న ఒక చదివే పేపర్లో అమ్మాయి టెన్త్ క్లాస్ ఏమనుకోండి, టెన్త్ క్లాస్ అన్ని సబ్జెక్టుల్లో నైంటీ అబవ్ ఉందంట, తొంభై నైంటీ ఫైవ్ అంట, నైంటీ ఫైవ్ అబవ్. సోషల్లో మాత్రం ఇరవై మూడు మార్కులు వచ్చి ఫెయిల్ అయిందంట. అన్నిట్లో నైంటీ ఫైవ్ వచ్చి సోషల్లో ఇరవై మూడు ఫెయిల్ అవడం ఏంటి? రీవాల్యుయేషన్ పెట్టారంట. రీవాల్యుయేషన్ పెట్టి చేస్తే సోషల్లో తొంభై ఆరు వచ్చినాయి అంట. ఏ ఆ పసిబిడ్డ ఎంత అవమానం పాలై ఉంటుందండి. ఆ దిద్దినోడికి బుద్ధి ఉందా, బుద్ధి లేదా? అలాంటి వాళ్ళని, అలాంటి ఈ టీచర్స్ని ఏం చేయాలని సస్పెండ్ చేయాలి, ఉండి అసలు ఉద్యోగం తీసేయాలి. నైంటీ సిక్స్ పర్సెంట్ వచ్చిన మార్కులు ఇరవై మూడు వేసాడంటే ఆ పిల్ల ఎంత స్ట్రగుల్ అయ్యి ఉంటుంది, ఎంత అవమానంగా. ఈ మానసిక సంఘర్షణకంతా ఎవడిస్తాడో డబ్బులు? ఎవడన్నా డబ్బులు ఇస్తాడా?